ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు గ్రీన్ ఉమెన్ ఆర్మీ అనేది బాగా ఫేమస్ అవుతుంది. ఉత్తరప్రదేశ్లోని బనారస్ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి రవి మిశ్రా సివిల్ సర్వీస్కి వెళ్ళాలనుకున్నారు. అయితే అది కొన్ని అనివార్య కారణాల వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల ఆయన అయితే సివిల్ రాయలేకపోయారు. ఆ తర్వాత ఆయనకు వచ్చినటువంటి ఆలోచన ఒక ఐదుగురు కుర్రవాళ్లతో గ్రీన్ ఉమెన్ ఆర్మీని తయారు చేశారు. తన సొంత గ్రామం అయినటువంటి వారణాసికి దగ్గరగా ఉన్న కుషియారి అనే ఒక గ్రామంలో ఇరవై ఐదు మంది మహిళలతో ఒక గ్రీన్ ఉమెన్ ఆర్మీని తయారు చేశారు. వీరికి ప్రత్యేకమైనటువంటి శారీసు అంటే డ్రెస్ కూడా ఉంటదన్నమాట. కర్రలు ఈలలు ఇచ్చి తర్ఫీదిచ్చి ఆ గ్రామంలో పరిశుభ్రతగా ఉండే విధంగా, అలాగే ఎవరు కూడా ఎటువంటి ఆరు బయట మల విసర్జన, మూత్ర విసర్జన చేస్తారు కదా, అది చెయ్యకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయించారు ఈ ఉమెన్స్ తోటి. ఇరవై ఐదు మంది మహిళలు ఉదయం ఎవరూ లేవక ముందునే, సూర్యోదయానికి ముందే లేచి ఆరు బయట ఎవరు మల విసర్జన చేయకుండా చూస్తారు, చెత్త ఎక్కడ పడితే అక్కడ పారేయపోయకుండా చూస్తారు. అలాగే ఊర్లో జోదమాడినా లేకపోతే ఇంకే రకమైనటువంటి గృహహింస జరిగిన ఆడ మహిళలపై కానీ ఇంకెవరిపై కానీ గృహహింస జరిగిన, చిన్న చిన్న పిల్లల్ని చదువుకు పంపించకుండా పనిలో పెట్టిన ఇవన్నీ కూడా కట్టడి చేసి అన్ని విధాలుగా కూడా సహకరిస్తున్నారు. అంతేకాకుండా మళ్ళీ వీళ్ళు ఆ చెప్పుల తయారీ, జనపనారలతో సంచులు తయారు చేసి ఉపాధి కూడా పొందుతున్నారు. ఈ యొక్క ఇరవై ఐదు మందిని స్ఫూర్తిగా పొంది ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇరవై రెండు జిల్లాల్లో ఎనభై గ్రామాలు ఈ విధానాన్ని కొనసాగిస్తున్నాయి. అందుకే నరేంద్ర మోదీ గారికి ఈ విషయం తెలిసి ఆయన అభినందిస్తూ ఒక లేఖ రాశారు. అలాగే ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్ గారు రాజ్భవన్కు పిలిపించుకొని మరి ఇరవై ఒక లక్షల రూపాయలు సహాయ నిధి కూడా అందించారు. ఇప్పుడు ఇది దేశం మొత్తం మీద కూడా చాలా ప్రాచుర్యం పొందినటువంటి ఒక ఆర్మీ.